హలో ఫ్రెండ్స్ గత మూడు రోజులుగా పోలీసు బృందాలను ముప్పు తిప్పాలు పెట్టి మూర్చెలను నిల్దాయించిన కంట్రీలోనే కాంట్రవర్సీ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ ఒక వీడియో మెసేజ్ పంపించారు దాని సారాంశం ఏమిటంటే కాయకు లేని దొరద కత్తికెందుకు అంటున్నారు ఆయన ఎవరిపైనో తన పెట్టిన పోస్టుకు థర్డ్ పర్సన్ యొక్క మనోభావాలు ఎలా దెబ్బతిన్నాయంటూ ఎదురు ప్రశ్నించారు రామ్ గోపాల్ వర్మ ఆ వీడియోని ఇప్పుడు చూద్దాం

ఎవరో మనోభావాలు ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇయర్ బ్యాక్ టూరిస్టేషన్స్ లో నెలకి ఒకే మూడు నాలుగు రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతాయి వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం పాయింట్ వన్ ఎవరి మీద అయితే నేను పెట్టాను వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి రాదు ఎవరు థర్డ్ పార్టీ సంబంధం నేను ఆ కాంటెక్స్ లో అసలు కేర్స్ ఎలా సెక్షన్స్ ఎలా వర్తిస్తాయి అనేది అప్పుడు ఆబ్వియస్ గా నాకు వచ్చే అనుమానం నాకు కానీ నా కానీ ఇది ఒక పరిశీకృష్ణ చేయడానికి ఒక పద్ధతి ప్రకారం ఉన్న ఎలవబుల్ లాస్ ని వాడుతున్నారా లేకపోతే ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం అంటే పొలిటికల్ పార్టీస్ వాళ్ళు ది ఆర్ యూ వెపనైజింగ్ ద సిస్టమ్స్ ఆఫ్ ద పోలీస్ అది అమెరికాలో జరుగుతుంది యూరోప్లో జరుగుతుంది ఇక్కడ కూడా జరుగుతుంది అప్పుడు నేను ఏ ఒక్క వ్యక్తిని ఒక పోలీస్ ఆఫీసర్ని కానీ ఒక పొలిటికల్ పర్సన్ కానీ బ్లెయిన్ చేయట్లా ఐ థింక్ దట్ ఇట్ హ్యాపన్స్ ఇన్ అ సర్టన్ ఒక ఏమంటుందని ఒక వే అది అందరూ కూడా ఎంతో కొంత అది చేయొచ్చు చేయడానికి టెంప్టేషన్ ఉండొచ్చు బట్ ఎవెన్షులీ దెర్ ఇస్ అ లా ఆఫ్ ద ల్యాండ్ విచ్ విల్ టేక్ ద ఫైనల్ కాల్ సో అది దాట్ ఐ కంప్లీట్లీ అగ్రీ ఐ మీన్స్ అరీ బిలీవ్ ఇన్ దాట్ అండ్ ఐ బై దాట్ ఇస్ ఎ సిరిజన్ సో ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ జరిగింది నేను ఒక నాకు ఒక నోటీస్ వచ్చింది నేను ఒక రిప్లై వచ్చింది ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను అప్పటికీ నాకు జరుగుతున్న పని ఒక ఆన్ గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు అండ్ ఇట్ ఈస్ వేరే ప్రొడ్యూసర్ చేస్తున్నాను ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్లీ టైం అడిగాను ఇదేంటి కేసు ఇదేం అర్జెంట్ కేసు అంటే వన్ ఇయర్ తర్వాత ట్వీట్ చూసిన అతనికి వన్ వీక్ లో అన్ని అయిపోవాలనేది ఏమన్నా మీనింగ్ ఉంటుంది అసలు సో ఇట్ బేసిక్లీ మీన్స్ ఇట్ ఈస్ బీంగ్ డన్ ఫర్ పర్పస్ ఇస్ అదర్ ద అర్జెన్సీ ఆఫ్ ద కేస్ వర్మగారు ఈ విధంగా స్పందించారు ఇంతకి విచారణకు ఆయన అవుతున్నారా లేదా అనే మాట మాత్రం సస్పెన్స్ లో పెట్టారు ఎన్నో థ్రిల్లర్ సస్పెన్స్ చిత్రాలకు స్క్రీన్ ప్లే రచించిన వర్మ గారు తన సొంత చిత్రానికి కూడా ఒక సస్పెన్స్ స్క్రీన్ ప్లే రాశారు మరి ఏం జరుగుతుందో చూడాలి థ్యాంక్ యూ